అందరికీ నమస్కారం. వినాయకుడు మహాభారతాన్ని ఎక్కడ రచించాడో మీలో ఎవరికైనా తెలుసా? అయితే తెలియని వారి కోసం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. వ్యాస భగవానుడు చెబుతుంటే స్వయంగా వినాయకుడు కంఠం అంటే నోరు కూడా ఎత్తకుండా మహాభారతాన్ని వ్రాసింది ఎక్కడో కాదు, మన దేశంలోనే చివరి ఉన్న గ్రామమైన మానాలో. ఇది హిమాలయాల్లో ఉంది. జయ అనే కావ్యం అనే మహాభారతాన్ని వినాయకుడు రాస్తుంటే పక్కనే ప్రవహిస్తున్న సరస్వతి నది తన పరుగులు ఉరుకుల శబ్దాల వల్ల అంతరాయం ఎక్కడ కలుగుతుందో అని, అలా కలగకూడదని మౌనం కూడా వహించి ప్రవహిస్తుంది. ఈ అద్భుతాన్ని ఇప్పుడు కూడా మనం బద్రీనాథ్ యాత్రకు వెళ్ళిన వారు తప్పనిసరిగా చూడవచ్చు. ఆ ప్రదేశంలో గమనిస్తే సరస్వతి నది భారతాన్ని రాసిన చోట శబ్దం లేకుండా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ చోటును దాటగానే గలగలమని నీటి శబ్దం వినిపిస్తుంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. అలాగే కొత్త వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.